మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ని బ్రీఫ్గా చూద్దాం.
సలార్ మూవీ టీజర్ పేలింది. 400 కోట్ల బడ్జెట్ తో సీజ్ ఫైర్ సెప్టెంబర్ 28న రాబోతుంది. రిలీజ్ కి ముందే తెలుగు రాష్ట్రాల్లో 200 కోట్లకు థియేట్రికల్ రైట్స్ సేల్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ మూవీ లియోలో రామ్ చరణ్ గెస్ట్ హీరో అన్నారు. అదంతా పుకారని తేలింది. ఇప్పుడు ధనుష్ స్పెషల్ అపీరెన్స్ అంటున్నారు. ఈ వారమే అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందట. సల్మాన్ ఖాన్ పూజా హెగ్డే కాంబినేషన్ లో వచ్చిన కిసికా భాయ్ కిసికా జాన్ ఇప్పుడు ఓటీటీలో సందడి చేస్తుంది. బాక్సాఫీస్ లో ఫ్లాప్ అయిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలో ట్రిపుల్ ఆర్ ని మించిపోయిందంటున్నారు. ఓటీటీలో స్ట్రీమ్ అయిన తొలి రోజే భారీగా వ్యూస్ తో ట్రిపుల్ ఆర్ రికార్డ్ బ్రేక్ చేసిందట. మలయాళంలో వచ్చిన 2018 మూవీతో స్టార్ డైరెక్టర్ గా మారిన ఆంథోనీ జోసెఫ్ ఇప్పుడు మరో డిఫరెంట్ మూవీని పట్టాలెక్కించేందుకు రెడీ అయ్యాడు. ఈ మూవీ లైకా ప్రొడక్షన్స్ లో రాబోతోందట. ఈ సినిమాకి గాను లైకా ప్రొడక్షన్స్ ఆంథోనీ జోసెఫ్ కి 50 కోట్ల ఆఫర్లు ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. రామ్తో బోయపాటి సీను తీసిన మూవీ స్కంద. ఈ సినిమా టీజర్ 15 మిలియన్స్ వ్యూస్ తో ట్రెండ్ సెట్ చేస్తోంది. సెప్టెంబర్ 15న వరల్డ్ వైడ్ గా స్కంద రిలీజ్ కాబోతోంది. రానాతో డైరెక్టర్ తేజ కాంబినేషన్ రిపీట్ అవుతోంది. నేనే రాజు నేనే మంత్రి తర్వాత రాక్షస రాజుతో ఈ కాంబో రిపీట్ కాబోతోంది. ఇక రెండు భాగాలుగా ఈ సినిమాను తెరకెక్కించబోతున్నారని తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇన్స్టాగ్రామ్ లో సింగిల్ పోస్ట్ పెట్టకముందే 2 మిలియన్ల ఫాలోవర్స్ ని సొంతం చేసుకున్నాడు. 10 డేస్ లో ఈ లెక్క 25 మిలియన్స్ కి మారొచ్చంటున్నారు. పొలిటికల్ అప్డేట్స్ కంటే సినిమా అప్డేట్స్ తోనే ఇన్స్టాని నింపేయబోతుందట ఇన్స్టా టీం. లోకనాయకుడు కమల్ హాసన్ 233వ మూవీ లాక్ అయింది. హెచ్ వినోద్ మేకింగ్ లో కమల్ హాసన్ సినిమా చేయబోతున్నాడు. ఈ మూవీ ఓటీటీ రైట్స్ కూడా 125 కోట్లు పలికాయన్న వార్త హాట్ టాపిక్ అవుతోంది.